పదే పదే మాట్లాడుతున్నారు మీరు. పార్టీలు మారడము, ఇటు నుంచి అటు పోవడము, అటు నుంచి ఇటు రావడము అది మామూలే, అది పెద్ద సీరియస్ మ్యాటర్ కాదు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్కి, బీజేపీ ఇటు రావడం, ఇక్కడ ఉన్నాడు అక్కడ బీజేపీకి అయితే ఓరు, ఇది కామన్. ఇదిగా ఇది ఇది సీరియస్ మ్యాటర్ కాదుగా. ప్రజలు కూడా దీని గురించి పెద్దగా ఆలోచన చేస్తలేరు, పట్టించుకుంటలేరు. ఇది ఇది అత్తగారిల్లు తల్లిగారిల్లు అయిపోయింది ఇప్పుడు పాలిటిక్స్. పాలిటిక్స్ ఎట్లయిందంటే అత్తగారిల్లు తల్లిగారిల్లు, ఇది రాజకీయాలు మారిపోయినాయి ఇప్పుడు, అంతా సిస్టమ్ అంతా మారిపోయింది. దాని మీద చర్చ వేస్ట్, వృధా. అప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు, నేనే అనుకో, అప్పుడు నేను ఇటు వచ్చినా ఇటు ఉన్న వాళ్ళు మళ్ళీ అటు పోయారు, మొన్న కాంగ్రెస్ వాళ్ళు మళ్ళీ అటు పోయారు, మళ్ళీ ఆడున్న వాళ్ళు ఇప్పుడు ఇటు వస్తున్నారు. జస్ట్ ఎక్స్చేంజ్ ఇది అంతే. దీని మీద ఎందుకు రాదాంతము చర్చ దీని మీద?